అరుణమ్మ గారు మాట పాట 10:25 మాట పాట.
జై బాబా, అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. బాబా వారు నాకు మొదటిసారి అవకాశం ఇచ్చారండి మాట పాటలో మాట్లాడమని. దానికి నేను చాలా ఆనందంగా ఉన్నాను, సంతోషంగా, చాలా సంతోషంగా ఉంది నాకు బాబా ఇచ్చారని. సో ఇవాళ మ్యాథ్స్ అంది.
జై బాబా.
ఇవాళ మెహెర్ స్థాన్ కొవ్వూరులో బాబా విగ్రహ ప్రతిష్టాపన జరిగిన రోజు కనుక ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మనం ఆ రోజు ఏం జరిగిందన్న సంగతులన్నీ తెలుసుకుందాం. అదే ఫిబ్రవరి 28, 1963లో కొవ్వూరులో మెహెర్ స్థాన్ అను భవనం నిర్మించబడింది. అందులో బాబా యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. బాబా ఆదేశానుసారంగా ప్రారంభోత్సవం బరోడా మహారాణి శాంతాదేవి గారు చేశారు. ఆ సందర్భంగా ప్రేమికులందరూ కొవ్వూరులో హాజరు కావాలని బాబా కోరుతూ లేఖలు కూడా రాశారు. బాబా అంటారు, నా విగ్రహాన్ని కాకుండా నన్ను చూడడానికి ఎవరైతే వస్తారో నేను అక్కడే ఉంటాను అని అంటారు. బాబా కోరుతూ లేఖలు కూడా రాశారు. ఈ విషయంలో బాబా ప్రేమికుడైన కోడూరి కృష్ణారావు గారు తన సొంత ఖర్చుతో మెహెర్ స్థాన్ అనే బాబా మందిరాన్ని నిర్మించారు. అందులో బాబా రూపంలో బాబా ఉనికిని ఆవిష్కరించే ముందు 1963 జనవరి 19వ తేదీన పి రామలింగేశ్వరరావు గారు అనే అడ్వకేటు ఆదికే ఇరానీకి కొన్ని ప్రశ్నలు వ్రాసి పంపిస్తే బాబా దానికి సమాధానాలు ఇచ్చారండి. కాబట్టి ఆ ప్రశ్నలు ఆన్సర్స్ ఒక్కసారి మనం తలుచుకుందాము. నేను ఇప్పుడు అరుణ రవీంద్ర గారికి ప్రశ్నలు ఈ విషయంలో అడుగుతానండి. బాబా కొవ్వూరు మెహెర్ స్థాన్ గురించి ఎలా నిర్మించారు ఏంటి, మనం అరుణ గారి సమాధానం తెలుసుకుందామండి. ఆవిడ ఏం చెప్తారో విందాం ఇప్పుడు. జై బాబా. అరుణ రవీంద్ర గారు, మీరు మాకు
జై బాబా.
జై బాబా, జై బాబా. నేను కొన్ని డౌట్స్ ఉన్నాయండి, మాకు క్వశ్చన్స్ మాకు క్లారిఫై చేయరా ప్లీజ్. జై బాబా. అందరం తెలుసుకుందాం. ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, కర్మకాండలు పూర్తిగా తప్పించి వేయాలా? బాబా మనకి ఏమని చెప్పారో తెలియజేయగలరు?
చిన్నక్క జై బాబా. శారదా ప్రసాద్ గారు, ఇవన్నీ కూడా రామలింగేశ్వరరావు గారు ఆదికే ఇరానికి రాసి పంపిస్తే వారు సమాధానాలు మనకి ఈ రకంగా తెలియజేశారు. అయితే అప్పుడు ఆదికే ఇరానికి పంపించిన సమయంలో బాబా పూర్తిగా ఏకాంతవాసంలోనే ఉన్నారు. ఎలా అంటే ఉత్తరాలు చూడకుండా ఒకరికి వ్రాయించడము ఒక సంవత్సరం పైగా అప్పటికి ఆపేసినప్పటికీ ఈ రామలింగేశ్వర స్వామి గారి ఉత్తరాన్ని చదివి వినిపించమని చెప్పారు. అప్పుడు ఆదికే ఇరాన్ గారు అడిగారు, రామలింగేశ్వర స్వామి ఇలా రాశారు బాబా, మొదట తన సందేహం ఏంటట అంటే ఎన్నో సంవత్సరాలుగా ఏర్పడిన కర్మకాండల తెరను చిన్న భిన్నము చేయండి, అప్పుడే నేను పూజింపబడేవాడినిగా పూజించేవానిగా మీరు కనుక్కుంటారు అంటున్నారు బాబా. ఏమంటున్నారంటే ఈ కర్మకాండలన్నీ మీరు వదిలేసినప్పుడే నేను అక్కడ పూజింపబడేవానిగా మీకు కనిపిస్తాను అని ఆ జవాబు రాయమన్నారు బాబా. మెహర్ బాబా ఈ యుగ అవతారుడు. వారి ప్రేమికులమైన మనము నిజమైన పూజను ఆచార కర్మకాండల చేత యజ్ఞాలు, యాగాలు, హోమాలు వీటితో మనము చుట్టుకొని పోకుండా ఉండొద్దని బాబా హెచ్చరిస్తున్నారు, మనకు తెలియజేయమన్నారు. ఇదివరకు ఎలా చేసేవారంటే ప్రార్థనలు, ఇదివరకు బూజు పట్టిపోయిన ప్రార్థనలు అవన్నీ కూడా చేసేటివి. ఆ పాత పద్ధతులు నా పూజా మందిరంలో అవలంబించకుండా చేసుకోమనండి. నిజమైన పూజ యొక్క గొంతు నొక్కేసి పద్ధతులను నిర్మూలన చేద్దామనే కదా మన బాబా యుగావతారుడుగా వచ్చాడు అని జవాబు రాశాడు ఆదికే ఇరాని. భగవంతుని ఎడల తనంతట తానుగా ప్రేమను వ్యక్తపరిచి అదే ఆయనను పూజించుట అవుతుంది. అటువంటి వ్యక్తీకరణ ఒక మారు పుష్పమాలలు అర్పించడం, భజనలు చేయడం, హారతి, సంతోషించే విషయంలో నాట్యం చేయడం, నేల మీద పడి పొర్లడంలోనూ ఉంటుంది. అది స్థిరపడిన ఆచారం. ఆ ప్రకారం కాకుండా సర్వోన్నతుడనైన నేను అంటే భగవంతుని పూజ చేయటంలో తనంతట తానుగా అవి చేస్తే అవి బాబాకు చేరుతాయి అని అవి ఆయనకు అంగీకారం అవుతాయి. ఒక పద్ధతి ప్రకారం కఠిన నియమాలు చేసిన కర్మకాండలు ఎన్నో తరాల నుంచి వచ్చిన అలవాట్లని హృదయము లేకుండా జరిగే వట్టి కర్మలే గాని అవి నిజమైనవి కావు. హృదయపూర్వకంగా పూజలు అసలు కానే కావు అవి. అటువంటి పూజలు ఆయనకు చేరదు. సరికదా ఆ పూజ ఇంకా అజ్ఞానంలోనికి నెట్టివేస్తుంది అంటున్నారు బాబా అని చెప్పాడు ఆదికే ఇరాని రామలింగేశ్వరరావు గారికి. ఇది అక్క ఈ మీరు అడిగిన ప్రశ్నకి జవాబు.
జై బాబా అండి, చాలా సంతోషం, ధన్యవాదాలు. రెండవ ప్రశ్న అండి, మెహర్స్థాన్ ప్రారంభోత్సవ సమయంలో వేద మంత్రాలతో ప్రతిష్ఠ చేయవలెనా? ఇదివరలో శ్రీరాముడు రామేశ్వరంలో శ్రీరామలింగేశ్వర ప్రతిష్ఠ చేసినప్పటి విధంగా చేయవలెనా? రెండవ ప్రశ్న, దీనికి సమాధానం ఇవ్వగలరండి అరుణారెడ్డి గారు.
మెహర్స్థాన్ లో బాబా విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చేయలేదని, కంచు విగ్రహంలో బాబా యొక్క ప్రియమైన మూర్తిని ఆవిష్కార మహోత్సవం చేస్తున్నారని మీరందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే బాబా అక్కడ కంచు విగ్రహము కాదు, అది ఆయన నిజమైన ప్రతిరూపం అనే భావనతోనే ఉండాలి. అయినా వేద మంత్రాలు కాదు, సర్వోత్తముని స్తుతించడానికి ముస్లింలు ఖురాను, క్రైస్తవులు బైబిల్, జోరాస్ట్రియన్లు మోనాజాతులు చదివి, హరిజనులు భజనలు చేసి ఎవ్వరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు స్తోత్రాలు చేయవద్దు. శ్రీరాముడు వేద మంత్రాలతో రామలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించినా కానీ అవి ఇవి మీరు జ్ఞాపకం ఉంచుకోండి. అది అవతార పురుషుని శ్రీరాముని అప్పటి చర్య. మనము చేసిన సౌకార్యంలో దానికి ఎప్పటికీ ఎప్పటికీ పోల్చలేము. బాబాయే మనకు అనేక సార్లు చెప్పి ఉన్నారు కదా, నేను చెప్పినట్టు చేయండి కానీ నేను చేసినట్లు చేయకండి అని. అవతారుడు భగవంతుడు కనుక ఆయన ఏది చేసినా సరిగానే ఉంటుంది, అవుతుంది. ఒక మారు ఆయన చేసిన ఎల్లకాలము ఏదైనా సరే కానక్కర్లేదు. అవతారుడు ఎప్పుడు ప్రభావించిన ఆయన ఇదివరకు చేసిన పనులకు సంబంధించి ఏర్పడిన దురాచారాలను ఆయన చేసిన పనులు క్రమమైనవి కావని అనుకున్నప్పటికీ ఇప్పుడు తొలగించి వేయాలి. ఆయన తొలగించి వేయాలి. అవన్నీ మూఢాచారాలు, అవన్నీ అవసరం లేదు అని బాబా చెప్తున్నారని ఆదిత్య ఇరాని గారు అన్నారు.
ఓకే, జై బాబా, thank you. మూడో ప్రశ్న అండి, బాబా విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి కావలసిన రీతిని బాబా చెప్పవలసిందిగా కోరుతున్నాము. ఏ విధంగా మేము జరపాలని బాబా కోరుకున్నారో చెప్పవలసిందిగా తెలియజేయండి.
దానికి కూడా జవాబు చెప్పారు బాబా. బాబా యొక్క విగ్రహాన్ని ఒకదానిని ప్రతిష్ఠించాలని పొరపాటుగా అనుకుంటున్నారు కనుక ఈ ప్రశ్న ఉదయించింది అని బాబా చెప్తున్నారు. సజీవమైన ఆయన మూర్తియే నిజమైన భగవంతుని విగ్రహం. ఇంకా ఏ విగ్రహము దాని స్థానంలో నిలవజాలదు. మరలా 700 సంవత్సరాల తర్వాత ఆయన మరల ప్రభావించినప్పుడే కొత్త మూర్తి రాగలడు. ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి మీరు ఎన్ని కర్మలు ఆచరించినా బాబా యొక్క ప్రాణం ఒక్క విగ్రహంలో ప్రవేశించ చేయలేరు. ఎప్పుడైతే మెహెర్ స్థాన్లో ఉన్న బాబా విగ్రహము అని మీరు భావిస్తారో, మీరు బాబాలో ఉన్న నమ్మకాన్ని, బాబా ఎడల మీకున్న ప్రేమను, బాబా ఎడల మీ విధేయత కడిగేసుకుంటున్నారన్న మాట అంటున్నారు. అది కంచు విగ్రహంలో తప్ప ఇంకెక్కడ కూడా బాబా యొక్క సన్నిధానము భావించలేని వారు మెహర్ స్థాన్లో ప్రియతమ బాబాను ఒక విగ్రహంగానే కనుక్కుంటారు. బాబా ప్రేమికులు మెహర్స్థాన్ బాబా ఎడల వారికున్న స్వచ్ఛమైన ప్రేమను వ్యక్తం చేయడానికి ద్వారా నిజమైన పూజా గృహంగా చేయాలి. అందులో ప్రియతమ అవతార్ మెహరుడు వారి సన్నిధే ఆ మందిరంలో అది కేవలం ఆయన విగ్రహం కాదని బాబా ప్రేమికులు నమ్మాలి. ఆయన నిజంగానే అక్కడ కూర్చున్నారన్న భావనతో మీరంతా ఉండండి అని బాబా చెప్తున్నారన్నారు అధిక ఇరాని.
జై బాబా. అంతటి మహా భాగ్యం మనం ఇచ్చారండి బాబా. జై బాబా. నాలుగో ప్రశ్న అండి, విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత నిత్య పూజా విధానం ఎలా ఉండాలి తెలియజేయగలరు?
జై బాబా. చిన్నక్క శారదా ప్రసాద్ గారు దీనికి జవాబుగా కూడా ఆదిక ఇరాని మనకు పంపించారు. ఆ ప్రతిష్ట అనంతరము మెహర్స్థాన్లో నిత్యము ఆరాధన కార్యక్రమం ఇలా చేయాలని సాక్షాత్తు సజీవ రూపధారి అయిన మన దివ్య ప్రీతముడు మెహర్స్థాన్లో ఉన్నాడనే భావంతో విశ్వాసముతో బాబా ప్రేమికులంతా లోనికి ప్రవేశించినట్లయితే అక్కడ ప్రశ్న తలెత్తుతుందని చెప్పాల్సిందే. అహ్మద్నగర్లోనూ పూనాలోనూ బాబా సన్నిధానంలో మీరు ఉన్నప్పుడు ఎలా ఉంటారో అదేవిధంగా మెహర్స్థాన్లో కూడా మీరు ప్రవర్తించాలి. మెహర్స్థాన్లో ప్రవేశించే ఏ బాబా ప్రేమికుడైనా ప్రేమికురాలైనా ప్రతి ఒక్కరూ తన హృదయానికి నచ్చిన విధంగా తమ తమ ప్రేమను వ్యక్తపరిచేందుకు పూర్తి స్వేచ్ఛగా ఉండాలి. నచ్చిన విధంగా తమ తమ ప్రేమను వ్యక్తపరచాలి.
స్వేచ్ఛను కలిగి ఉంటారు. ఏ ప్రేమికుడైనా కులము, మతము, మతభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ బాబాను సమీపించి స్వేచ్ఛగా తమ ప్రేమను వ్యక్తపరుస్తారు. మెహర్స్థాన్లో బాబా నామస్మరణ, బాబాను కీర్తిస్తూ చేసే గానము ఉత్తమోత్తమమైనది. బాబా ఇచ్చిన ఉన్నతోన్నతుడు మెహర్ బాబా పిలుపు అనే సందేశాలను మెహర్ స్థాన్లో గట్టిగా చదువుకోవచ్చు. ప్రభుస్తుతి, పశ్చాత్తాప ప్రార్థన చేసుకోవచ్చు. బాబాను కీర్తిస్తూ చేసే గానము కంటే ఉత్తమోత్తమైనది వేరే దానికి మించిన పూజా విధానము వేరేది లేదు. జై బాబా. ఈ బాబా కంటే మించింది ఏది లేదు. సాక్షాత్తు పరమాత్ముడే మెహర్ ప్రభువే మన ఎదుట ఉండగా ఇంకా వేరే ఆలోచనలు, పూజా విధానాలను అవన్నీ మనకెందుకు అని ఆదికేయ రాణి గారు ఎంత అందరికీ అర్థమయ్యేటట్టు మనకు జవాబులు చెప్పించారు. రామలింగేశ్వర్ గారితో మనందరము విన్నాము. అక్క జై బాబా, మీకు జై మెహర్ బాబా.
దానిలో ప్రియతమ బాబా నిజంగా కొలువై ఉన్నారు అనే భావనతో మీరంతా అక్కడ బాబా నిజంగానే కొలువు ఉన్నారు, మేము పూజా విధానము మార్చుకొని బాబా సన్నిధిని చేరుకొని బాబా అక్కడ కొలువై ఉన్నాడు, బాబా నివాసము, బాబా హృదయము అని ఆ బాబాను తలుచుకొని ఉండాలి. మీరు ఎప్పుడైతే అక్కడ విగ్రహము అని అనుకున్నారో మీలో ఉన్న బాబా అనే బాబా ఉండరు, బాబా స్థానము మళ్ళీ మిగతా అన్ని విగ్రహాల లాగానే మీకు అనిపిస్తుంది. కానీ మీరు మాత్రం నా దివ్య ప్రియతముని విగ్రహం కూర్చున్నారు, మా దివ్య ప్రియతముడు అని మీరంతా అదే భావనతో నాతో కూర్చుంటున్నారు అనే భావనతోనే ఉండాలి అని చెప్పారు ఆదికేయరాణి.
మాకు అందరి నేను ఇప్పుడు ఈ సందర్భంగా మెహర్స్థాన్ కొవ్వూరు స్వాగత గీతంని వినిపిస్తాను.
అక్క జై బాబా.
అవతార్ మెహర్. అందరి తరఫున మీకు ధన్యవాదములండి. నేను ఇప్పుడు ఈ సందర్భంగా మెహర్స్థాన్ కొవ్వూరు స్వాగత గీతంని వినిపిస్తాను. జై బాబా. బాబా కీ జై. ఓహో ప్రేమిక మెహరు ప్రేమిక, చేయి చేయి కలిపి స్వాగతము నీయవోయ్. ఓహో ప్రేమిక మెహరు ప్రేమిక, చేయి చేయి కలిపి స్వాగతము నీయవోయ్. ఆదియు మహారాణి శాంతాదేవి, అరుదెంచెను మెహరు మూర్తి ప్రతిష్ఠింప. ఓహో ప్రేమిక మెహరు ప్రేమిక, చేయి చేయి కలిపి స్వాగతము నీయవోయ్, చేయి చేయి కలిపి స్వాగతము నీయవోయ్. తరతరాలు తరించే అవతారుని ప్రేమతోడ బంధించిన ఆంధ్రులెంతో ధన్య జీవులు. తరతరాలు తరించే అవతారుని ప్రేమతోడ బంధించిన ఆంధ్రులెంతో ధన్య జీవులు. ప్రేమకిదే చిహ్నముగా మెహరస్థాన్ నిర్మించిన కోడూరి దంపతులు వందనీయులు. ప్రేమకిదే చిహ్నముగా మెహరస్థాన్ నిర్మించిన కోడూరి దంపతులు వందనీయులు. ఓహో ప్రేమిక మెహరు ప్రేమిక, చేయి చేయి కలిపి స్వాగతము నీయవోయ్, చేయి చేయి కలిపి స్వాగతము నీయవోయ్. గొర్రె పిల్లలను బ్రోలిన వెర్రి మెహరు ప్రేమికుల కబళించే కాంక్షతో తోడేళ్ల గుంపులు. గొర్రె పిల్లలను బ్రోలిన వెర్రి మెహరు ప్రేమికుల కబళించే కాంక్షతో తోడేళ్ల గుంపులు. సాధురూపవర్తనులై కపట వేషములు దాల్చి వేధించే సమయమొచ్చే ధిక్కరించబోయ్. సాధురూపవర్తనులై కపట వేషములు దాల్చి వేధించే సమయమొచ్చే ధిక్కరించబోయ్. ఓహో ప్రేమిక మెహరు ప్రేమిక, చేయి చేయి కలిపి స్వాగతము నీయవోయ్, చేయి చేయి కలిపి స్వాగతము నీయవోయ్. అనవరతము ప్రియతమునే అడుగు జాడలందు మెలగి తుది వరకు కొంగు వీడకుండ నుండగా. అనవరతము ప్రియతమునే అడుగు జాడలందు మెలగి తుది వరకు కొంగు వీడకుండ నుండగా. ఆచరణల మేరు తత్వమనుభవించి శక్తిని రుజువర్తన మందు చూపి ప్రేమ నందుకో. ఆచరణల మేరు తత్వమనుభవించి శక్తిని రుజువర్తన మందు చూపి ప్రేమ నందుకో. ఓహో ప్రేమిక మెహరు ప్రేమిక, చేయి చేయి కలిపి స్వాగతంబునీయవోయ్. ఓహో ప్రేమిక మేరు ప్రేమిక, చేయి చేయి కలిపి స్వాగతంబునీయవోయ్. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. పార్వతీశం గారు thank you. అందరికీ జై బాబా.
Thank you తల్లి, ధన్యవాదాలమ్మా మీకు.
జై బాబా. అందరికీ జై బాబా.
భాస్కర్రావు గారు జై శ్రీ.